జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం సుందరాకాండ విభాగము 62. సింహిక అనే ఒక రాక్షసి బారి నుంచి వాయుమార్గంలో వెళ్తున్న ఆంజనేయ స్వామి తప్పించుకొని ఆమెని శిక్షించి సంహరించి రామకార్యం కోసం లంకకు వెళ్తాడు. ఈ ఎపిసోడును వాల్మీకి మహర్షి సుందరంగా అభివర్ణించారు, చూద్దాం. సురస బారి నుంచి తప్పించుకొని సురసను మెప్పించి దేవతలను మెప్పించి మారుతి తన వేగ గమనాన్ని తగ్గించకుండా లంకకు వెళ్తుండగా మరలా మార్గమధ్యంలో సింహిక అనే ఒక రాక్షసి అతనికి తారసపడింది. ఆమె చూసింది ఇతనిని. ఈ మహాకాయుడు గరుత్మంతుని సరిసమానమైనటువంటి వాయువేగంతో లంక వైపు వెళ్తున్నాడు. నేను ఇతను భక్షించేస్తాను, నాకు ఒక బలము ఉన్నది. నీడను చూసి అసలు శరీరాన్ని లాక్కునే శక్తి ఈమెకుంటుంది. నీడను చూసి నీడను బట్టి అసలు దేహాన్ని లాక్కొని ఈమె భక్షిస్తూ ఉంటుంది. అది ఆమె యొక్క శక్తి అలా ఉంది ఆమెకి. అందుకని అంటే ఈమెకి ఛాయాగ్రహణ శక్తి ఉంటుంది. అందుకని నేను ఈ మహామారుతాన్ని నేను ఆ విధంగా ఛాయాగ్రహణ శక్తితో స్వీకరించేస్తాను, భక్షించేస్తాను అనుకుంది. చూశాడు ఆమె యొక్క ఆకారము కొండంత ఆకారము, పెద్ద నోరుతో అడ్డంగా వచ్చేసింది సింహిక. చూశాడు హనుమ, ఏమిటి ఈ విపత్కర పరిస్థితి? ఏదో శక్తి నన్ను లోపల లాగుతున్నది, ఈ ముందు ఏదో ఒక శక్తి నాకు కనిపిస్తున్నది, ఇందుకు కారణము ఏమిటి? ఓ, నాకు ఇంతకు ముందు నా మిత్రులు చెప్పారు కదా, వికృతాకారంలో ఛాయాగ్రహిణి అయిన సింహిక అనే ఒక రాక్షసి ఈ సముద్రంలో ఉండును, అది ఛాయాగ్రహణంతో జీవులను ఆకర్షించి మృంగివేస్తుందని చెప్పారు కదా, జ్ఞాపకం వచ్చింది. ఈమె ఈ కొండంత ఆకారంలో ఉన్న ఈమె తప్పక సింహిక అయి ఉంటుంది అనుకున్నాడు. సింహిక పర్వతాకార ఆకారంలో వచ్చి తన నోటితో మారుతిని మింగేయడానికి వచ్చింది. ఛాయాగ్రహణ శక్తితో కిందకి లాగింది. అతని గమనశక్తి తగ్గిపోయింది, మారుతి గమనశక్తి తగ్గిపోయింది. లాగేస్తుంది ఈమె బలంతో. లాగేసి నోటు సాపి ఆ నోట్లోనికి ఆ మారుతిని మింగేద్దామని వెళ్తుంది. అప్పుడు మారుతి చాలా తెలివైనవాడు, సమస్యను ఎంత గట్లమైనా సరే సులభంగా పరిష్కరించుకోగల సామర్థ్యం ఉన్నవాడు మారుతి. అతడు అత్యంత సూక్ష్మరూపుడైపోయినాడు. అంగుష్టం మాత్రమైపోయి ఒక్కసారిగా ఆ సింహిక నోట్లోనికి దూరాడు. వెంటనే మళ్ళీ అతను భారీ కాయాన్ని పెంచుకున్నాడు. ఈలోగా సింహిక కూడా నోరు మూసేసింది. నోట్లోనికి చేరాడు కదా హనుమ, మూసేసింది. అప్పుడు హనుమ తన శరీరాన్ని భారీగా పెంచి తన గోళ్ళు, ఆంజనేయ స్వామి వారి గోళ్ళు వజ్రతుల్యములు. అసలు ఆంజనేయ స్వామి వారి శరీరమే వజ్రతుల్యము. చిన్నప్పుడే దేవతలు అతనికి అట్టి వరాలు ఇచ్చారు కదా. కాబట్టి ఆంజనేయ స్వామి వారు వజ్రతుల్యమైన శరీరం గలవారు, అతని నఖములు కూడా వజ్రతుల్యములు. ఆ గోలుతోని శరీరాన్ని బాగా పెంచి ఆ సింహిక పొట్టను చీల్చి చండాడేశాడు. ఆ భారీ దేహం చీల్చగా ఒక్కసారిగా సముద్రంలో పడిపోయింది ఆ సింహిక మొత్తం శరీరం. తప్పించుకొచ్చేశాడు ఆంజనేయ స్వామి. తన వేగంతో మళ్ళీ ఆకాశాన్ని ఎగిరాడు. సింహిక మరణించింది, సముద్రంలో పడిపోయింది. ఇంకా ఆ జీవిని సముద్ర జీవులు తినేస్తాయి. దీనిని చూశారు ఎవరు? దేవతలు, గంధర్వులు, కిన్నెరలు, కింపురుషులు, మహర్షులు అందరూ చూశారు. మారుతికి జేజేలు పలికారు. మారుతి, నీ చాతుర్యము చాకచక్యము వర్ణింప విలులేనిది. నీవు తగిన బంటువి శ్రీరామునికి. శ్రీరాముడు ధర్మాత్ముడు, అతని కార్యము సక్రమంగా జరగవలెను. మాతాన్వేషణ నీకు సక్రమంగా జరగవలెను. నీకు సర్వశుభాలు కలుగుగాక. శ్రీరాముడు ధర్మాత్ముడు, నీవు కూడా ధర్మాత్ముడివే. మహాసాధ్యమని త్రైలోక్య పాతివ్రత్య శిరోమణి సీతాదేవి యొక్క జాడను నీవు తప్పక తెలుసుకుంటావు, శ్రీరామునికి నివేదిస్తావు, ధర్మము జయిస్తుంది అని దేవతలు, ఋషులు అందరూ ఏకకంఠంతో మారుతికి ఆశీర్వాదాలు అందజేశారు. జై శ్రీమన్నారాయణ.